నమస్తే. ఎలా ఉంది కూటమి ప్రభుత్వం? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇది చంద్రబాబు నాయుడు వచ్చినాక ఎలా ఉందంటారు ఈ ప్రభుత్వం?
నేను పక్కా టీడీపీ పోయిన ఇంతకుముందు నేను ఎప్పుడు నిన్న ఎలక్షన్ నుంచి టీడీపీ సతీష్ అన్న ఆత్మీయ సమ్మేళనం పెట్టినప్పుడు ఆల్రెడీగా నేను వేసాను పక్క టీడీపీ వాడిని.
ఆ, ఆ,
ఆయన పార్టీ మారేటప్పుడు ఏనా ఎందుకు మారినాను అని అడిగినాను.
ఆ,
అడిగినప్పుడు ఏంటంటే నీకు తెలియదు రవి, నా బెస్ట్ అన్న నాకు ఆన్ చేసినప్పుడు ఏం చేసినా అంటే సర్లే ఆయన అన్న మారినప్పుడు నేనేమైనా రాజకీయాలు వద్దు గమ్మను ఉందాం అనుకున్నాను.
ఆ, ఆ,
ఉన్నాక మళ్ళీ ఏం చేసినానంటే కొంచెం అన్న నాకు బాగా ఫోన్ చేసి డైరీ మాట్లాడుతుంటారు వారానికి రెండు మూడు మాటలు సతీష్ అన్నతో మాట్లాడి అన్న ఏం చేసినాడు సంగతి అడిగినప్పుడు నా ఇంటి దగ్గరికి వచ్చాడు మొన్న ప్రచారం చేసిన సతీష్ అన్న.
ఆ, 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 సతీష్.
నేను లేను, నా భార్య ఉన్నది.
ఆ, అవును.
నా భార్య కూడా మాట్లాడి కూర్చొని, నా భార్య అంటే గౌరవం నా పిల్లలన్నీ.
ఆ, అవును.
అట్లా జరుగుతా పోతా అంటే లాస్ట్కి వచ్చి ఆ అన్న నాకు కూర్చొని నేను వచ్చే నేను వచ్చేంత వరకు చూపెట్టుకొని వెయిటింగ్లో ఉన్నాడు.
ఆ,
సరేనే అన్నను కలిచాను కలిసినాను. అది జరిగినప్పుడు నేను వేసినాను, మన పార్టీ వైసీపీలో అనుకోలేదు.
అవును.
అప్పుడు ఎప్పుడు మా పిల్ల పిల్లలంతా వచ్చి నన్ను అడిగినారు, నువ్వు ఎట్లా ఎందుకు ఖాళీ ఉండవు, ఎందుకు ఉండాలా అంత తిరిగి చేసినావు సతీష్ అన్న నీకు పోయి కదా అని పిల్లలు వచ్చి ఆయన కండవ అయినారు.
ఆ, ఆ, అవును. ఆ, ఆ,
కండవ కదా వచ్చింది, నేను పక్క టీడీపీ అయినా కానీ సతీష్ నా ఆత్మ అన్న అందు కాబట్టి నేను వేసిన అన్న ఏ దాంట్లో ఉంటే నేను దాంట్లో ఉండాలని దాన్ని డిసైడ్ అయిపోయి అప్పుడు వచ్చినాడు మాట్లాడినా.
ఆ, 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 ఆ,
మళ్ళీ అవినాష్ అన్న వచ్చాడు.
ఆ,
వచ్చిన తర్వాత అతను కూడా అన్న వచ్చినప్పుడు కూడా చెప్పాను, మా పిల్లల వాళ్ళు వచ్చి అన్న కండవ ఏంటి అని అంటే కండవ కదా కావాల్సింది, గుండె దగ్గర ఉండాలా అని నేను పక్క వైసీపీకి అభిమానం అవుతానని అన్న దగ్గర కలుసుకొని సెల్ఫీ దిగిన అవినాష్ అన్నతో.
ఆ, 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 అవును. ఆ, ఆ, ఆ. ఎవరితో? ఆ,
అప్పుడు మా పిల్లలు ఏం చేసినారు, కండవ వేయాలి అన్నారు, వేశారు.
ఆ, ఆ,
కండవ వేసి నా నేను ప్రచారం చేయలేదు, ఏం చేయలేదు, విత్ నా ఇంట్లోంచి గడ్డకు వచ్చినాం అందరం.
ఆ. బా.
వస్తానే మా శుక్రవారం వచ్చినాడు, కలిసిరాము బయటకు అన్న అన్నను వెహికల్ ఎక్కించానే నా ఇంటికి నేను వెళ్ళిపోయినాను.
ఆ, ఆ,
మళ్ళీ ఆదివారం పొద్దున్నే పది గంటలకల్లా ఎస్పీ నన్ను నువ్వు నీ మీద కేసు ఉంది నువ్వు రా అన్నాడు.
ఆ,
నేను ఆదివారం నుంచి ఎలక్షన్లు అయిపోయి మళ్ళీ రీపోలింగ్ అయిపోయిన వరకు నేను ఊర్లోకి అడుగు పెట్టలేదు.
ఆ. మీరు టీడీపీ అయినా సరే మేము కేసు పెట్టారు. అంతకితం టీడీపీలో సానుభూతి.
టీడీపీ నుంచి వైసీపీలో జంప్ అయినా కదా, దీనివల్ల ఏం పరిణామం అని ఇప్పుడు అప్పుడు ఏం టీడీపీలో నాకు అభివృద్ధి ఏం కనిపించలేదు.
ఆ, అవును. ఆ. సంవత్సరం నుంచి.
సంవత్సరం అవుతుంది, ఏమని ఏమని పట్టించుకుంటారు?
ఆ,
ఎవరు బీటెక్ రవి ఓ ఓ టైపు ఉన్నాడు, ఆయన మనుషులు కావాలంటాడు, రాంగోపాల్ నాది కావాలంటాడు, ఏమన్నా పార్టీ నాది కావాలంటాడు.
అవును. ఆ, ఆ,
ఎవరు ఎవరు ప్రజల మధ్య రాకుండా వాళ్ళు ఏమవుతున్నాం మేము?
ఆ. సామాన్యులకి ఏం న్యాయం జరగదు.
సామాన్యులకి ఏదో ఇప్పుడు ఎంత ఎట్టుందంటే ఫస్ట్ నుంచి ఉండడానికి విలువ లేదు టీడీపీలో.
ఆ, ఆ,
ఇప్పుడు అంతా ఎట్లుందంటే కొత్తగా వస్తాడు చూడు ప్రజెంట్ వాళ్ళ దగ్గర ఇప్పుడు దీంట్లో సంపాదించుకొని పోయిన వాళ్ళు, వైసీపీలో సంపాదించుకొని పోయిన వాళ్ళు మా ప మా ఊర్లో అన్ మా ఊర్లో వైసీపీ నుంచి సంపాదించుకుపోయిన వాళ్ళు ఇరవై ఏళ్ళ కిందట ఎంత ఆస్తి ఉంది, ఇప్పుడు అప్పుడెంత ఆస్తి ఉంది, ఇప్పుడెంత ఆస్తి ఉంది, కోట్ల పడిగెత్తినారు వాళ్ళు.
ఆ, అవును. ఆ, ఆ, టీడీపీలో జాయిన్ అయ్యారు. ఆ, సంవత్సరం సంవత్సరంన్నరలోనే.
ఇరవై ఏళ్ళ కిందట నాకు ఉండేది ఐదు ఎకరాల పొలం, ఐదు ఎకరాల పొలం.
అవును. ఆ, అవును.
ఆ ఐదు ఎకరాల పొలం కూడా వాళ్ళకెంత ఉండేది ఆస్తి, ఐదు ఎకరాలు తక్కువ ఉండేది. ఈ పొద్దు ఎన్ని నలభై యాభై ఎకరాలు ఎవరి దగ్గర సంపాదించినారు ఇది ఆస్తి?
ఆ, ఆ, అంతే.
వైఎస్లోనే సంపాదించుకున్నారు వీళ్ళంతా.
ఆ,
సంపాదించుకొని ఈ పొద్దు ఆ పార్టీలకు టీడీపీ అంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, ఇక్కడ సంపాదించుకున్నారు డబ్బులు ఉన్నాయి కాబట్టి వాళ్ళ ఇష్టం.
అవును. ఆ,
ఎందుకంటే వాటి వాళ్ళు కావాలా, మా దగ్గర డబ్బులు లేవు కదా.
ఆహా.
అంతేగా.
నేను ఆ మొన్న కూడా అవినాష్ సార్తో కూడా నేను అన్నాను ఈ సంగతి.
ఆ!
నాకు ఏం లేదు, నాకు అభిమానం అనేది అంతే, రాత్రి పూర్తిగా జగన్ అంటే అభిమానము ఫిక్స్ అయిపోయినాను నేను సతీష్ అన్న ద్వారా మీరందరూ నాకు అన్నీ అంతే.
ఆ! ఆ!
నాకేం నాకు పదవులు వద్దు, ఏం వద్దు, లక్షణంగా హ్యాపీగా.
ఓకే. ఆ! ఆ!
ఇంతవరకు ఫస్ట్ రాజశేఖర్తో ఉన్నాము, మళ్ళీ టీడీపీకి ఏమైనా టీడీపీ నుంచి దీంట్లోకి వచ్చినాము.
ఆ!
వద్దు, ఎన్ని చూసినా కానీ ఏం లాభం లేదు.
ఆ!